మూడు పదులకే డీలా పడిపోయి నిరాశ నిస్పృహలతో కుంగిపోయే వారికి ఈ బామ్మ కథ ఒక ప్రేరణ. నూట రెండేళ్ల వయసులో స్కై డైవింగ్ చేసిన బామ్మ. వివరాల్లోకి వెళ్తే, బ్రిటన్కు చెందిన నూట రెండేళ్ల ఓ బామ్మ మాత్రం అందుకు పూర్తిగా భిన్నం. వృద్ధాప్యంలోనూ ఆమె యువకుల్లా చురుగ్గా కదులుతోంది. యువత సైతం భయపడే సాహసాలు చేస్తూ ఔరా అనిపిస్తోంది. తన నూట రెండవ ఏట తన పుట్టినరోజున స్కై డైవింగ్ చేసి ఆమె అందరినీ ఆశ్చర్యంలో ముంచెత్తింది. ఒక్కసారి ఈ వీడియో చూడండి. ఇక్కడ స్కై డైవింగ్ చేస్తున్న వ్యక్తి ఎవరో తెలుసా? నూట రెండేళ్ల బామ్మ. ఆరు వేల తొమ్మిది వందల అడుగుల ఎత్తులో స్కై డైవింగ్ చేసి అందరినీ ఆశ్చర్యపరిచింది. ఎందరికో స్ఫూర్తిగా నిలిచింది.